ఒక పక్క ప్రపంచం అంతా కరోనా ఉగ్రరూపం చూపిస్తుంటే ఇప్పుడు సినిమా థియేటర్లు తెరిచిన తలతిక్క సన్నాసి ఎవడైనా ఉంటాడా? ఆశ్చర్యపోకండి, నిజంగానే ఉన్నారు. కాకపోతే అది మన దేశంలోనూ వేరే చోట కాదు, చైనాలో. ఎస్, చైనాలో కరోనా ఎప్పుడైతే అక్కడ కనుగొన్నారో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రపంచం మొత్తం ఏ విధంగా వ్యాప్తి చెందుతుంది, ఎంతమంది మరణిస్తున్నారు అన్నటువంటి విషయం మనం చూస్తూనే ఉన్నాం. దాదాపు భారతదేశంలో ఏ రకంగా కేసులు నమోదవుతున్నాయి అన్న విషయం కూడా ప్రతిరోజు మనం అప్డేట్ తీసుకుంటున్నాను. అయితే ఇంత చేసినటువంటి చైనాలో మాత్రం ప్రజలకి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కాస్త సద్దుమణగడం, కరోనా కేసులు తగ్గడం, పాజిటివ్ కేసులు నమోదు కాకపోవడం చూసి ఈ మధ్యనే థియేటర్లు కూడా ఓపెన్ చేసి, కాకపోతే లిమిటెడ్గా ప్రజల్ని పంపిస్తున్నారు, ఎక్కువ మందిని అలౌ చేయట్లేదు అన్న విషయం తెలుస్తుంది. దాని వివరాల్లోకి వస్తే కనుక చైనాలోని షాంఘై దగ్గర ఉన్నటువంటి షాంఘై, హాంగ్జో, గుయిలిన్ ప్రాంతాల్లో వైరస్ వ్యాప్తి అనేది పూర్తిగా తగ్గుముఖం పట్టడంతో ఆ ప్రాంతాల్లో ప్రజల సౌలభ్యార్థం థియేటర్లు కూడా తెరవడం జరిగింది. అయితే మాస్కులు ధరించడం తప్పనిసరి చేస్తూ, శానిటైజర్లు క్యారీ చేయడం కూడా తప్పనిసరి చేస్తూ, థియేటర్ దగ్గర థర్మల్ స్క్రీనింగ్ చేస్తూ, మనిషికి మనిషికి ఉండేటువంటి ఎడం ఏదైతే ఉంటుందో సీట్ల మధ్య దూరం, దాన్ని కూడా పెంచి కేవలం పరిమిత సంఖ్యలోనే అక్కడ ప్రేక్షకులని లోపలికి వదులుతున్నారు అన్నటువంటి విషయం మనకి న్యూస్ ద్వారా తెలుస్తుంది. అయితే సీట్లు ఖాళీగా ఉండాలి అన్నటువంటి, అంటే సీట్లు ఖాళీగా ఉంటే ఖాళీ ఎక్కడన్నా కూర్చోవచ్చు అనుకునే జనాలు ఉన్నటువంటి ప్రపంచం మంది. సో ఇలాంటి టైంలో అలాంటి జరగకూడదు అన్నటువంటి ఉద్దేశంతో అక్కడ సీట్లకి సీట్లకి మధ్యలో, అంటే మనుషులు కూర్చున్న సీట్ల మధ్యలో ఇందులో కూర్చోవచ్చు కూర్చోకూడదు అని సూచించడానికి గాను టెడ్డీ బేర్లను కూడా పెడుతున్నారని, దాని ద్వారా అక్కడ ఎవరు కూర్చున్నట్టుగా భావింప చేస్తూ ఆ సీట్లో కూర్చోకూడదు అన్నటువంటి నియమాలు అక్కడ పెట్టడం అనేది జరిగింది. అయితే దాదాపుగా ప్రతి షో తర్వాత కూడా అక్కడ థియేటర్ని శానిటైజ్ చేస్తూ ఉన్నారని చెప్పి అక్కడ తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం మన దేశంలో, భారతదేశంలో కూడా ఒక చిన్న వింత డిమాండ్ అనేది మొదలవుతోంది. చైనాలో అలా చేస్తున్నారు కాబట్టి మన దగ్గర కూడా కాస్త ఇట్లాంటి థియేటర్లు ఓపెన్ చేయండి, తక్కువ ఉన్న ప్రాంతాల్లో మేము కూడా శానిటైజర్లు అవన్నీ పెట్టుకుని వెళ్తాం. ఇల్లు ఖాళీ ఒకటి వెలుస్తుంటే చుట్టంటించుకోవడానికి అగ్గిపెట్టి అడిగినట్లుగా ఉంది ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో. ఒక పక్క ప్రపంచం అంతా కూడా కరోనాతో కల్లోలంగా ఉంది, అలాగే భారతదేశంలో ఏ విధంగా వస్తుందో తెలుస్తుంటే ఇప్పుడు ఎవడో చేసిన పని చూసి మన వాళ్ళు కూడా వెరితలు వేయడానికి థియేటర్లు ఓపెన్ చేయండి అని చెప్తున్నారు.